కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి. మల్లవరంలో దివంగత వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ ఘనంగా నిర్వహించారు. రంగా అభిమాన సంఘం గ్రామస్తులు ఏర్పాటు చేసిన వంగవీటి రంగా నిలువెత్తు విగ్రహాన్ని ఆయన తనయుడు వంగవీటి రాధాకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్ అధ్యక్షతన జరిగిన సభలో రాధాకృష్ణ మాట్లాడుతూ తన తండ్రి మోహన్ రంగా బడుగు బలహీన వర్గాల కోసం జీవితాంతం పోరాటం చేశారన్నారు. ఆయన ఆశయ సాధనకు యువత ముందుకు సాగాలన్నారు. ఆ ప్రయత్నంలో పి. మల్లవరం యువకులు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, నాయకులు ఉంగరాల వెంకటేశ్వరరావు, ఆకుల రామకృష్ణ, విఆర్ఎన్బి ప్రసాద్, రాగిడి చంద్ర కళాదీప్తి, గోదాసి నాగేశ్వరరావు, డేగల సతీష్, ఏడిద పద్దరాజు, ధూళిపూడి వెంకటరమణ, రంగా అభిమాన సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని పరిపాలించే స్టేజ్కి వెళ్ళాలని, అప్పుడే మనం ఏవైతే కోరుకున్నామో.
సరే, 1980లో ఆయన ఒక స్థాయికి ఎదిగిన తర్వాత సరే మనం కూడా రాజకీయంగా ఎదగాలి
ప్రయత్నం చేశారు. మనలో నేను వెళ్ళి, ఒరే బాబు, మనం ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం.